ఈశ్వరయ్య, మీరిద్దరు మాట్లాడండి.
ఈరోజు అనంతపురం జిల్లా తాడపత్రి పట్టణం నందు ఎంఆర్పిఎస్ మొదటి తరం ఉద్యమ నాయకుడు, తాడిపత్రి ప్రాంతంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఒక సముద్రపు అలలా ముందుకు తీసుకెళ్ళిన వారిలో పీకే గంగరాజ్ మాదిగన్న గారు, డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగన్న గారు, వారిలో ఒకరైన పీకే గంగరాజ్ మాదిగన్న గారు సీనియర్ నాయకులు. గడిచిన వారంలో మా పద్మశ్రీ మందాకృష్ణ మాదిగన్న గారి అధ్యక్షన విజయవాడ నందు జరిగిన ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం నందు 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి తాడపత్రి నుంచి తమ వంతుగా 50 డప్పులు నేను సొంతంగా కొనిస్తానని చెప్పి అన్న సమక్షంలో చెప్పినాడు. కానీ అంతకు మించి ఈరోజు 150 డప్పులు తాడపత్రి ప్రాంతం చుట్టుపక్కల ఉన్న మండలాల వారికి అన్ని విధాలుగా డప్పులు సమకూర్చి తన వంతుగా ఉద్యమ స్ఫూర్తిని ఎప్పటికీ కూడా మరవకోకుండా తన వంతుగా 150 డప్పులు, ఇప్పటికి అన్నకు చెప్పింది 50యే, కానీ ఇప్పటికి 150, ముందు ముందు ఇంకా కూడా తను సేకరించి ఇస్తాను. డప్పు కళాకారులు ముందుకొచ్చి ఆ మందకృష్ణ మాదిగన్న గారి తలపెట్టిన 1,00,000 డప్పులు వేల గొంతులు ఫిబ్రవరి 7న హైదరాబాదులో విజయవంతం చేయవలసిందిగా అని చెప్పి ఆయన పిలుపునిస్తూ, ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి వారియర్స్ టీంకు, తాడిపత్రి వారియర్స్ టీంకు ఆయన ఈరోజు దాదాపుగా 30 డప్పులు మాకు ప్రజెంట్ చేయడం జరిగింది. అందుకు కూడా మన పీకే గంగరాజ్ మాదిగన్న గారికి మా వారియర్స్ టీం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంతేకాకుండా వైకే విశ్వనాథ్ మాదిగన్న గారిని కూడా మా యొక్క తాడిపత్రి వారియర్స్ టీంకు డప్పులు కావాలని చెప్పి ఆయన అడిగినాం. అదేవిధంగా ఎంఈఎఫ్ నాయకుడిని కూడా అడిగినాం. ఆయన అయితే ఆ రోజు అడిగినా కూడా ఈ రోజు వరకు ఈ లేదు. జిల్లా జాతీయ ప్రధాన కార్యదర్శి ఆయన కూడా మేము అడగదలుచుకున్నాం, ఆయన వంతు కూడా తీసుకోదలుచుకున్నాం. అదేవిధంగా శంకరన్న గారికి కూడా మళ్ళా కూడా మేము అడగబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ యొక్క డప్పులు ప్రదర్శన చేసిన పీకే గంగరాజ్ మాదిగన్న గారు ఎంఆర్పీ సీనియర్ నాయకులకి, పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి వారియర్స్ టీం తాడపత్రి తరఫున ఆయనకు మేమంతా కూడా శిరస్సు వంచి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
అది కట్ చేయండి.